ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న పరిణామాలు బాధ కలిగించాయన్నారు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులు సరికాదన్నారు తమ కార్యకర్తలపై దాడులు చేయటమే కాకుండా పార్టీ ఆఫీసులోకి సైతం వెళ్తున్నారన్నారు గత ప్రభుత్వ నిర్ణయాల్లో ఏమైనా అవకతవకలుంటే అవకలు చట్టపరంగా చర్యలు తీసుకోవాలి తప్ప కక్షపూరితంగా వ్యవహరించడం సరికాదన్నారు బొత్స ఈ మధ్య ఇరవై రోజుల్లో చూడడానికి అలాంటి పరిణామాలు ఉండకూడదని కోరుకుంటున్నాం మరి అప్పుడు ఇంతకు ముందు జరిగాయి కదా ఒకటి రెండు అందుకే జరుగుతున్నాయి కదా అని అనుకుంటే జరిగాయి కాబట్టి అలాంటి ఒకటి రెండు సంఘటనలు వచ్చి ప్రజలు దాన్ని అంగీకరించదు కాబట్టి ఈ రోజు మళ్ళీ ఈ రకంగా మీద ముందుకు వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం పార్టీ ఆఫీస్ అనేది పూర్తిగా అది ప్రైవేటు అది ఒక పార్టీది పార్టీ తడుగేది అదే ఒక ప్రభుత్వ ఆఫీస్ అయితే ఇట్స్ ఫైన్ కాదు తప్పు కాదు ఇప్పుడు వైజాగ్ లో రుచికొని ఉంది మనకు గౌరవ చేయాలి వెళ్ళారు ఫైన్ తప్పు కాదు ఇప్పుడు మనం వేసినప్పుడు తాలూకా క్రీడు ఇవి చూస్తాం ఎవరు రికమెండ్ చేస్తారు ఎవరు చెప్తారు చేస్తే చేస్తే తప్పే ఉంది లేదు ప్రభుత్వాలు మారినప్పుడు వచ్చి ప్రభుత్వం రిక్వెస్ట్ చేయడం తప్పు కాదు న్యాయంగా మీరు రేపు మేము ఇంకో వాళ్ళని వేసుకుంటామని చెప్పడం తప్పు కాదు లేకపోతే ఎంక్వైరీ చేసుకుని చేయాలి అందుకని ఆఫీసులకు వెళ్ళి వెండికోవాలని నాయకులు వెళ్ళి అది చేయడం తప్పు